హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ ఇంటర్ చదువుతున్న ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ సంబంధించి ఇప్పుడే వచ్చిన ఒక తాజా అప్డేట్ అది ఏంటి అనేది తెలుసుకోవాలి గనక అనుకుంటే, ఎవరైతే ఈ ఇంటర్ విద్యార్థులు ఈ వీడియోని గనక చూస్తున్నట్లయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీరాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ ఇంటర్ విద్యార్థులు ఇంటర్ చదువుతూ ఉన్నారో వారందరికీ సంబంధించి ఇప్పుడే వచ్చిన ఒక తాజా అప్డేట్ అది ఏంటి అంటే, జనవరి 8 అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా ఈరోజు ఒక సంచలన ప్రకటన అయితే చేసింది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఈ విద్యార్థులపై పరీక్షల ఒత్తిడి తగ్గించాలని ఏకైక లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వారు మీడియా ముందైతే తెలియజేశారు. ఇకపై సెకండ్ ఇయర్ పబ్లిక్ పరీక్షలు మాత్రమే నిర్వహించినట్లు ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా వెల్లడించారు. ఈ మేరకు ఈ బుధవారం అంటే ఈరోజు జరిగిన మీడియా సమావేశంలో ఆమె మీడియా ముందు ఇలా మాట్లాడుతూ, ఇంటర్ విద్యలో పలు సంస్కరణలు తీసుకొస్తున్నాం. ప్రపంచ స్థాయి పోటీల్లో విద్యార్థులు ఈ పోటీని తట్టుకునే విధంగా ఇంటర్ విద్యార్థులను తయారు చేయాలన్నదే ఒక లక్ష్యంగా భావించారని చెప్పి ఇంటర్ బోర్డ్ కార్యదర్శి కృతికా శుక్లా వెల్లడించారు. ఇకపోతే ఈ ఇంటర్మీడియట్ మొదటి సంవత్సర పరీక్షలు రద్దు అంటూ కొంతమంది ప్రచారాలు అయితే చేస్తున్నారు. ఇది అబద్ధమా నిజమా అనేది నేను మీకు ఇంకో వీడియోలో అయితే తెలియజేస్తాను. ఈ విద్యకు సంబంధించి కొన్ని సంస్కరణలు తీసుకోవచ్చు విషయంపై విద్యార్థుల తల్లిదండ్రులకు విద్యావేత్తలు సలహా అయితే ఇస్తున్నారు. అయితే ఇది ఎంతవరకు జరుగుతుంది అనేది నేను మీకు క్లారిటీగా వివరంగా అయితే ఇంకో వీడియోలో అయితే మీకైతే చేసి చూపిస్తాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.